omsairam. Shri Sachidananda Sadguru Sainath Maharaj key జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? I think all of you are fine. బాబా వారి కృపా కటాక్షాలు మనందరి మీద ఎల్లవెల్లలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని స్టార్ట్ చేస్తున్నానండి. బాబావారు ఏమంటున్నారు అంటే, ఊహించని అదృష్టము అనేది నీవు అందుకోబోతున్నావు బిడ్డ. అది కూడా నీ మంచితనం వల్లనే. అదేమిటో నువ్వు తప్పకుండా విని తీరవలసిందే. ఎన్నాళ్ళతో నీతో మాట్లాడాలని ఉన్నాను, ఈరోజు తప్పకుండా నీతో మాట్లాడి తీరవలసిందే అని బాబావారైతే అంటున్నారండి. మరి బాబావారు అందించే ఆ అదృష్టం ఏమిటో మనము ఒక చిన్న కథ రూపంలో బాబావారి మాటల్లోనే విందామా అండి. ఒక ఊర్లో, చిన్న ఊరు అన్నమాట. అక్కడ ఒక అతను కూరగాయలు పండించుకొని కూరగాయల్ని అమ్ముకుంటూ ఉంటాడండి. అతను వెళ్ళే దారిలో అక్కడ ఒక ముని చిన్న పాకలో ఉంటూ అక్కడ విష్ణుమూర్తిని తులసీ దళాలతో రోజూ కూడా అతను పూజ చేస్తూ ఉంటాడనమాట. నారాయణ మంత్రము చదువుతూ ఎప్పుడూ కూడా ఆయన పూజ చేస్తూ ఉంటాడు. అతను వెళ్ళే దారిలోనే ఈ ఇల్లు ఉంటుంది కాబట్టి ఆ వెజిటేబుల్స్ అమ్ముకునే అతను, అదే కూరగాయలు అమ్ముకునే అతను రోజు అతన్ని చూస్తూనే ఉంటాడండి. అయ్యో, నేను కూడా ఎప్పటికైనా ఇలా పూజ చేయగలనా, నాకు పూజలు రావు, ఏమి రావు, నేను తులసి దళాలతో పూజ చేయాలి అని ఎప్పుడూ కూడా తన మనసులో ఒక భావము అనేది ఉంటుందండి. అయితే తాను కూరగాయలు కోసుకోవడానికి వెళ్ళిపోతాడు. ఆ కూరగాయలు కోసేటప్పుడు వాళ్ళ పొలంలో ఒక దగ్గర తులసి చెట్టు పెద్దగా మంచిగా ఎదిగింది ఉంటుందండి. అది చూడంగానే అతనికి అనిపిస్తుంది, ఈ తులసి దళాలు కోసి కనీసం మనము అతనికి ఇచ్చినా సరే ఆ ముని అయినా సరే మనకి పూజ చేసుకుంటాడు, ఎంతో కొంత వృతాభక్తి సాయంలాగా నేను ఇవ్వగలుగుతాను అని చెప్పి అతను అనుకుంటాడండి. అలాగే అని చెప్పి ఆ తులసి చెట్టుకు ఉన్న ఆ తులసి దళాలన్నీ కూడా కొన్ని కోసి తన ఒక గంప ఉంటుందండి. ఆ గంపలో వెజిటేబుల్స్ అవన్నీ రోజు పట్టుకెళ్తూ ఉంటాడు. అలాగే ఆ రోజు కూడా అనుకోకుండా ఆయన తులసి దళాలు కోసేటప్పుడు అందులోకి ఒక నాగపాము అనేది దూరిపోతుందండి. దానిపైనే తీసుకొచ్చి కవర్లో అతను తులసి దళాలు దళాలు కోసుకొచ్చి దాంట్లో పెడతాడనమాట. పెట్టేసి అది నెత్తిన ఎత్తుకొని వెళ్తూ ఉంటాడు. వెళ్ళి అత కరెక్ట్గా ముని ఉన్న దగ్గరికి వెళ్ళి మునివర్య అని చెప్పి పిలుస్తాడు. అయితే వెనక ఎవరో వచ్చి ఉన్నారని చెప్పి తిరిగి చూస్తాడనమాట. చూసి అతను, నేను మీకోసం తులసి దళాలు తెచ్చాను, నేను ఎలాగో పూజ చేయలేకపోతున్నాను, మీరైనా పూజ చేయండి అని చెప్పి అంటాడు. అవి తీయబోతుంటే ఆ కడవ, వద్దు వద్దు, నువ్వు నెత్తి మీద ఉన్న కడవ అనేది తీయకు, ఆ గంప అనేది తీయకు అని చెప్పి అంటాడు. ఎందుకు అంటే అతను దివ్య దృష్టితో చూస్తే అతనికి గంపలో నాగపాము ఉందనే విషయం తెలుస్తుంది. అతను లేచి, నేను వచ్చే వరకు కూడా నువ్వు ఈ గంప అనేది తీయకుండా నువ్వు ఇక్కడే నుంచో వస్తాను అని చెప్పి అతని యొక్క గుడిసె వెనక్కి వెళ్ళి ఏదో మంత్రజపం చేసి రాహువుని పిలుస్తాడు. రాహు ప్రత్యక్షమవుతాడండి.
రాహుని అడుగుతాడు, ఎందుకు అతనికి నాగపాము దాంట్లో ఉండి అతన్ని చంపడానికి చూస్తున్నావు, కానీ నువ్వు చంపాలనుకుంటే ఎప్పుడో చంపేయచ్చు, కానీ చంపకుండా ఎందుకు అలా ఉన్నావు అని చెప్పి అడుగుతాడనమాట. అయితే అతని యొక్క కర్మఫలం వల్ల అతని నాగపాము ద్వారా కాటు వేసి అతను చనిపోవలసింది ఉంది అని చెప్పి అంటాడు. అయితే అతను మీరు మీకోసము అతను తెలిసిన తులసీ దళాలు అనేవి నారాయణుడి కోసం కాబట్టి అవి గంపలో ఉండటం వల్ల నేను కాటేయలేకపోతున్నాను అని చెప్పి చెప్తాడనమాట. వద్దు వద్దు, అతను చాలా మంచి మనిషిలా ఉన్నాడు, అతన్ని చంపటము మంచి పని కాదు, అతన్ని చంపవద్దు, అతన్ని చంపకుండా ఉండటానికి నేనేమి చేయాలి అని ముని అడుగుతాడు. మీరు చేసిన తపస్సు ఫలితమంతా కూడా అతనికి దారపోస్తే అతన్ని చంపకుండా వదిలేస్తాను అని చెప్పి చెప్తాడనమాట. అలాగే అని చెప్పి ఆ మునివర్య వెంటనే ఏ మాత్రము కూడా సంకోచించకుండా తన యొక్క తపశ్శక్తిని అంతా కూడా అతనికి దారపోసేస్తాడు. అప్పుడు రాహువు, మీరు దారపోసినందుకు గాను నేను అతన్ని చంపను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ తట్టలో అదే గంపలో ఉన్న ఆ నాగుపాము కూడా మాయమైపోతుంది. అప్పుడు అతను ఆయన దగ్గరికి వచ్చి అతను ఆ తులసి దళాలను ఇప్పుడు గంప దింపి తులసి దళాలు ఇమ్మని అడుగుతాడు. అలాగే ప్రతిరోజు కూడా తులసి దళాలు తీసుకొచ్చి ఇవ్వు, నీ పేరు మీద కూడా నేను కంపల్సరీగా చేస్తాను, పూజ చేస్తాను అని చెప్పి చెప్తాడనమాట. ఈ విధంగా అతను తులసి దళాలు ఇవ్వటము అనేది ఒక ఎత్తు అయితే అతనికి మంచి మనసు ఉంది, అంటే మంచితనము అనేది ఉంది. ఆ మంచితనం వల్లే అతను తులసి దళాలు కోసుకొచ్చి అతనికి ఆ మునివరికి ఇవ్వబోయాడు. అలాగా మంచితనము మంచి కర్మలు చేసేవారికి దేవుడు ఎప్పుడూ కూడా ఏదో ఒక రూపంలో సహాయము అనేది చేస్తూనే ఉంటాడండి. మన కర్మలు, మనం చేసే మంచి కర్మల వల్లనే, అంటే ఎవరిని నిందించకుండా, మనం ఎవరిని తప్పుపట్టకుండా, ఎవరిని హేళన చేయకుండా, మనకున్న దాంట్లో మాట సహాయమైనా సరే, మనకు తోచిన దాంట్లో చిన్న సహాయము అయినా సరే మనము ఎవరికైనా చేయగలిగేటప్పుడు అంతా కూడా మంచి అనేది మన పేరు మీద పేరుకుపోతుందండి. ఇవాళ చూశారు కదా, అతను చిన్న మంచితనమే అతను చేయబోయాడు, కానీ అతని మనస్సు శుద్ధంగా ఉంది, దేవుడి మీద భక్తి అనేది ఉంది, ఇంకొకళ్ళు కూడా చేయాలి, మంచిగా ఉండాలి అనే తలంపు కూడా అతని వల్ల ఉంది. కాబట్టి అతను ఆ ముని రూపంలో ఉన్న అతను వెంటనే అతన్ని రక్షించగలిగాడు. అంటే భగవంతుడు ఆ నారాయణుడు కూడా అతని మీద కృప ఉంది, కృప ఉంది కనుకే అతను చనిపోవాల్సిన బదులుగా ఆ టైంలో తులసి దళాలు కొయ్యాలి, అది గంపలో పెట్టుకోవాలి అని రాసిపెట్టి ఉంది కాబట్టి అతన్ని మరణం నుంచి తప్పించగలిగాడు. అలాగే మన బాబాని నమ్మిన ప్రతి భక్తులు కూడా అసలు అధైర్యపడవలసిన అవసరము అనేది లేదండి. ఎందుకు అంటే బాబా ఒకసారి మనం నమ్మిన తర్వాత మన చెయ్యి అనేది బాబావారు విడవరండి. ఆయన ఎప్పుడూ కోసం మన గురించే ఆలోచిస్తూ ఉంటారు. మన కర్మఫలాలను ఏ విధంగా తగ్గించాలా అని చూస్తూ ఉంటారు. ఏ కష్టమైనా ఏ నష్టమైనా వచ్చేటప్పుడు ఏదో ఒక రూపంలో మన ఇంటికి వచ్చి మనకి సందేశాలని అందిస్తూ ఉంటారు. కాకపోతే మనమే ఆ సందేశాలని కొంతమంది చేసుకోగలుగుతారు, కొంతమంది అర్థం చేసుకోలేని స్థితిలో ఉంటారు. ఒక్కసారి బాబా అని పిలిచిన తర్వాత, ఆయన నమ్మిన తర్వాత మనమైనా నమ్మటం మానేస్తామేమో కానీ ఆయన మన చెయ్యి మాత్రము వద వదలకుండా మన వెంటే ఉంది. ఆయన ఎప్పుడూ చెబుతూ ఉంటారు మన బాబావారు, సప్త సముద్రాల వెనకాల మీరున్నా సరే నేను తప్పకుండా వచ్చి మీ యొక్క చేతిని వదలను అని. అలాగే మన కష్ట సమయంలో పెద్ద పెద్ద కష్టాలు ఉన్నప్పుడు వాటిని చిన్న చిన్న వాటిగా మార్చి మనకి అనుభవ మనకి ఇస్తారు. అయితే మనం అయ్యే పెద్ద కష్టాల కింద మనము భ్రమపడిపోతూ ఉంటాము. ఎప్పుడైతే కష్టాలకు భయపడకుండా మనమైతే మనం ఆ భగవంతుణ్ణి, మీ ఇష్టదైవం ఎవరైనా సరే ఆ దైవాన్ని మనం తలుచుకుంటూ ఉన్నప్పుడు ఆ దైవం మనల్ని కంపల్సరీగా కాపాడి తీరుతుంది. అలాగే మంచి కర్మలు అనేవి చేయాలి. ఎప్పుడూ ఒకరి మీద ఏడవ ఏడుస్తూ ఉండకుండా మనకి బాబావారు ఉన్నారు, ఎటువంటి కష్ట సమయంలో అయినా సరే మనల్ని బాబావారు కాపాడుతారు అనే ఒక నమ్మకాన్ని ఏర్పరచుకొని ప్రతి ఒక్కరికి చేతనైతే మంచి చేయాలి. మనకి ఇష్టం లేని వాళ్ళకి దూరంగా ఉంటూ వాళ్ళ తలంపులు వాళ్ళ మాటలు కూడా మనం మదిలోకి రానివ్వకుండా బాబా నామస్మరణ చేయగలిగితే, అలాగే మనం చేసే పని ఏదైతే ఉంటుందో దాన్ని త్రికరణ శుద్ధిగా బాబావారి మీద నమ్మకంతో మనం చేస్తూ ముందడుగు వెళ్తే మనల్ని అందరికన్నా ఎత్తు స్థితిలోకి మన బాబావారే తీసుకెళ్తారండి. ఈ విధంగానే నువ్వు చాలా మంచి బిడ్డవు, ఎన్నో సత్కర్మలు మంచి పనులు చేస్తూ ఉన్నావు. ఎవరిని నిందించకుండా ఎవరు ఎంత బాధ పెట్టినా కూడా నువ్వు వాటన్నిటిని అణుచుకుంటూ నువ్వు నా దగ్గర బాధపడుతూ ఉన్నావు తల్లి. అయినా సరే నువ్వు కోరేది ఏమీ లేదు. మంచిగా నాలుగు నాలుగు రెండు పూట్ల నీకు తిండి దక్కి ఒక ఇల్లు మంచిగా వేసుకోవడానికి బట్టలు మాత్రమే అడుగుతున్నావు. నీకు దానికి కూడా ఎటువంటి లోటు లేకుండా నీ జీవితంలో అందరికన్నా మంచి స్థితిలోకి వెళ్ళే రాత నీ తలరాతలో ఉంది. కాబట్టి బాబాని ఎవరు నమ్మినా సరే వాళ్ళని ఎప్పుడూ కూడా వదిలేయనండి. వాళ్ళందరినీ ఒక మంచి స్థితికి తప్పకుండా బాబావారు తీసుకెళ్తారు. అప్పుడే మనకు కావాల్సింది శ్రద్ధా, సబూరి, ఓపిక. ఓపిక అనేది మనకి ఎన్నో మంచి ఫలితాలను అందిస్తుందండి. కాబట్టే బాబావారు ఈ వీడియో అందుకున్న ప్రతి ఒక్కరికి కూడా మీ జీవితంలో మంచి అద్భుతాలను నేను కల్పిస్తాను అని బాబావారు ఈ వీడియో ద్వారా మీ అందరికీ మనందరికీ అందరికీ కూడా తెలియజేస్తున్నారండి. బాబావారు తెలియజేశారంటే తప్పకుండా మన జీవితంలో ఏదో ఒక గొప్ప అద్భుతాన్ని సృష్టించబోతున్నారు అని మనం అర్థం చేసుకోవాలి. నా వీడియోస్ కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe and support my channel. సర్వే జన సుఖినో భవంతు. మళ్ళీ మంచి ఈ వీడియో కూడా మీకు నచ్చింది అనుకుంటున్నాను. అలాగే ఒక మంచి వీడియోతో రేపు మళ్ళీ మనము కలుసుకుందామండి. omsairam.